నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
టీడీపీ వ్యవస్థాపకులు మాజీ సీఎం నందమూరి తారక రామారావుగా 29వ వర్ధంతి వేడుకలను రాజానగరం నియోజకవర్గంలో శనివారం ఘనంగా నిర్వహించారు. టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ సీఎం నందమూరి తారకరామారావు 29వ వర్ధంతి సందర్భంగా Rajahmundry urban development authority chairman మరియు రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి అయిన బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యుగ పురుషులు శ్రీ నందమూరి తారకరామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కోరుకొండ గ్రామంలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అటు సినీ రంగంలోనే కానివ్వండి, ఇటు రాజకీయ రంగంలో కానివ్వండి, ఆయనకు ఆయనే సాటిగా నిలబడ్డారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించిన 8 నెలలకే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి, ఆ తర్వాత దేశ స్థాయిలో దేశంలోనే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా నిలబెట్టినట్టు ఘనత ఆయనకు దక్కింది. ఆయన తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలుపు ఇవ్వగానే తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఆయనకి మొత్తం రాష్ట్రం అంతా కూడా ఏకగ్రీవంగా పట్టం కట్టడం జరిగింది. ఆయన ఒక్కసారి ఆయన స్మరించుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయన ధన్యవాదాలు అర్పించి ఆయన బాటలో ఏదైతే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పూర్తిగా రాష్ట్రంలో సంక్షేమం అంటే ఏంటో చూపించినటువంటి వ్యక్తి ఆయన. కూడు అనే విషయంలో 2 రూపాయల బియ్యం అందించినటువంటి ఘనత ఆయనకు దక్కింది. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలని ఇళ్ల స్థలాలు భారీగా ఆయన ఇవ్వడమే కాకుండా కట్టించడం కూడా ఆ రోజు జరిగింది. యాప్కో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు బట్టలు కూడా పేదవారు అందరికీ బట్టలు ఆయనే సంక్షేమం అందించడం జరిగింది. ఆయన బాటలో ఈరోజు ఒక పక్కన సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళడం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా స్మరించుకోవాల్సినటువంటి వ్యక్తి ఆయన. ముఖ్యంగా యువత కూడా ఆయన దగ్గర స్ఫూర్తి తీసుకుని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. మండల హెడ్ క్వార్టర్ రాజానగరంలో కానివ్వండి, ఇక్కడ కోరుకొండలో కానివ్వండి, ఇప్పుడు రఘుదేవపురం కూడా వెళ్ళిపోతున్నాం. 3 మండలాలు కవర్ చేస్తూ ముందుగా రామారావు గారి విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు, నాయకులు ఆయన నివాళులు అర్పించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ పిల్లలందరికీ కూడా బుక్స్ మరియు పెన్స్ అది పంచిపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ రాజానగరంలో కానీ ఇక్కడ కోరుకొండలో కూడా హాస్పిటల్స్లో ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారికి ఫ్రూట్స్ మరియు పళ్ళు కూడా వాళ్ళకి అదే బ్రెడ్ ఇవన్నీ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది, పోషకాహారం వచ్చే విధంగా.
అదేవిధంగా ఇప్పుడు 23వ తారీఖున ఇప్పుడు లోకేష్ గారు జన్మదినం రాబోతుంది. ఆ రోజున భారీ ఎత్తున బ్లడ్ బ్యాంక్ కూడా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మేము అక్కడ పెట్టబోతున్నాం. సో కావున అందరూ కూడా కార్యకర్తల నాయకులు అందరూ సంసిద్ధమై ఆ రోజు మినిమం 200 మంది డొనేషన్ చేసే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం ఈ సందర్భంగా చెప్పి సెలవు తీసుకున్నాం. Thank you.